హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 1వ తారీఖు 2025. సో నూతన సంవత్సరం స్టార్ట్ అయింది. మొదటి రోజు మార్కెట్స్ అన్నీ కూడా చక్కగా పాజిటివ్గా అయితే గ్రీన్లో క్లోజ్ అయినాయి. అయితే 2025లో మనకి కొన్ని ఛాలెంజెస్ ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కీ ఈవెంట్స్ అనేది ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా లాస్ట్ 2-3 మంత్స్ నుంచి కూడా మార్కెట్స్ అనుకున్నంతగా ముందుకు వెళ్ళలేదు, పాజిటివ్గా అయితే వెళ్ళలేదు. దాని వెనక మెయిన్ కారణం మనం చూసుకున్నట్టయితే బిజినెస్లో గ్రోత్ అనేది కొద్దిగా స్లో అవటం ఒక కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రెండోది వచ్చేసరికి ఫ్రెండ్స్, పీక్ వాల్యుయేషన్స్ అనేది కూడా మార్కెట్స్లో కనిపిస్తూ ఉన్నాయి. దానికి తోడు ఏంటంటే ఆశాజనకంగా లేని రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేయటం, ఈ మూడు ప్రధాన కారణాలు దానివల్ల మార్కెట్స్ కొద్దిగా అండర్ పర్ఫామ్ చేస్తూ వచ్చాయి. అఫ్ కోర్స్ ఏంటంటే ఎఫ్ఐఎస్ సెంటిమెంట్ కూడా నెగిటివ్గా ఉండటం అనేది మార్కెట్ని డ్రాగ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక 2025లో కొన్ని కీ ఈవెంట్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి మీద మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఆర్బీఐ రేట్ కట్ ఎలా ఉంటుంది and Fed interest rate decision ఏ విధంగా తీసుకొని ఉంది, అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క ట్రేడ్ షిఫ్ట్ ఎటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ ట్రేడ్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని కంట్రీస్కి ఫేవర్గా ఉండొచ్చు, లేదంటే కొన్ని సెక్టార్స్కి ఇండస్ట్రీస్కి బ్యాడ్గా కూడా ఉండే అవకాశం ఉంది. సో ఎటువంటి పరిణామాలు తీసుకుంటాయి అనేది కూడా ఈ యొక్క ట్రేడ్ డీల్స్ అనేది మనం క్లోజ్గా మానిటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఫ్రెండ్స్ మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క యూనియన్ బడ్జెట్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది ఫిబ్రవరిలో. సో ఈ కీ ఈవెంట్స్ అనేది మనం చాలా క్లోజ్గా మానిటర్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. ఇక మార్కెట్స్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది మనం చూస్తే సెక్టార్ వైజ్గా ఆటోమొబైల్ అనేది టాప్ గైనర్గా, మీడియా ఎంటర్టైన్మెంట్ ఈ రెండు కూడా రీసెంట్గా ఏంటంటే హెవీగా హ్యామర్ చేయబడి కిందకు వెళ్ళి కొద్దిగా రికవరీ అనేది జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ కన్స్ట్రక్షన్ ఏంటంటే ఈరోజు టాప్ లూజర్గా ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఐఆర్ఈడిఏ షేర్ అనేది 6% దాకా పెరగడం అనేది జరిగింది. వీళ్ళ Q3 business update అనేది మనం చూసుకున్నట్లయితే వీళ్ళ లోన్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవుతూ వచ్చిందనమాట 41% ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. సో అందుకని ఈ స్టాక్ మీద సెంటిమెంట్ అనేది పాజిటివ్గా ఉంది, స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. కోటాక్ బ్రోకరేజ్ సంస్థ ఏం చెప్తుందంటే 2025 అనేది మనకి అంత అగ్రెసివ్గా ఉండదు మార్కెట్ అని చెప్పేసి చెప్తూ ఉంది, ఒక ప్రెడిక్షన్ చేస్తూ ఉంది. దాని వెనక రీజన్ ఏంటంటే కన్జంప్షన్ అంతగా సరిగా లేదు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క యుఎస్ పాలసీ అన్సర్టనిటీ అనేది ఉంది. దాని తర్వాత జియో పొలిటికల్ టెన్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని 2025 అనేది కొద్దిగా కాషియస్గా ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే ఫ్లాటు లేదా నెగిటివ్గా ఉంటుందని చెప్పేసి దాని మీనింగ్ అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ తమిళనాడు గవర్నమెంట్ ఏం చేసిందంటే స్మార్ట్ మీటర్ టెండర్ ఏదైతే ఉందో అదానీ ఎనర్జీ సొల్యూషన్స్కి ఇవ్వటం జరిగింది. ఇమీడియట్గా ఏంటంటే మళ్ళీ క్యాన్సిల్ చేశారు. వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే హయ్యర్ ప్రైస్లో అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ అనేది ఈ యొక్క టెండర్ అనేది కోట్ చేసింది, అందుకని మేము దాన్ని రివ్యూ చేస్తున్నామని చెప్పేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ మారుతి సుజుకి షేర్ అనేది 3% అనేది పెరగడం జరిగింది. ఎందుకంటే డిసెంబరు చూసుకున్నట్టయితే మంత్లో వీళ్ళ కార్ సేల్స్ అనేది 30% అనేది ఇంక్రీజ్ అయినాయి, అందుకని స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఎస్జేవిఎన్ స్టాక్ అనేది చూసుకున్నట్టయితే వీళ్ళేంటంటే బీహార్ గవర్నమెంట్తో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే ప్రాజెక్టు 5,663 కోట్ల వర్తున్న ప్రాజెక్టు గురించి మాటలు అనేది జరుగుతున్నాయి అన్నమాట, అంటే సంప్రదింపులు అంటాం కదా అలాగా. సో అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఎస్కార్ట్స్ కుబోటా షేర్ అనేది 3% దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, వీళ్ళకి డిసెంబర్ మంత్లో ట్రాక్టర్ సేల్స్ అనేది తగ్గుముఖం పట్టాయి. సో ఆటో సెక్టార్లో ఈరోజు వాలటైల్గా ఉన్నాయి, కొన్ని స్టాక్స్ ఏమో పెరిగాయి, కొన్ని స్టాక్స్ కిందకు వెళ్ళిపోవడం అనేది జరిగింది బేస్డ్ ఆన్ the sales అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కల్పతరు ప్రాజెక్ట్స్ ఈరోజు వచ్చేసరికి 1% పెరిగింది. అయితే వీళ్ళకి 1011 క్రోర్స్ వర్తున్న ఆర్డర్ అనేది రావడం అనేది జరిగింది కాబట్టి ఈ స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. సన్ ఫార్మా షేర్ కూడా ఈరోజు పెరగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు జపాన్ ఆర్మ్ అంటే జపాన్కి సంబంధించిన ఒక కంపెనీలో వీళ్ళకి స్టేక్ ఉంది, దాంట్లో 100% స్టేక్ అంటే ఉన్న మొత్తాన్ని కూడా వీళ్ళు సేల్ చేయడం అనేది జరిగింది. సో అందుకని ఆ స్టాక్ అనేది ప్రస్తుతం పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. బ్రోకరేజ్ సంస్థలో కొన్ని స్టాక్స్ మీద, సెక్టార్స్ మీద కాల్స్ అనేది ఇవ్వడం జరిగింది, అంటే ఓవర్ వెయిట్, అండర్ వెయిట్ ఇలాగా. అయితే టాటా కెమికల్ మీద హెచ్ఎస్బిసి ఏం చెప్పిందంటే ఫ్రెండ్స్, దాని యొక్క టార్గెట్ అనేది తగ్గించింది, రెడ్యూస్ అని చెప్పేసి చెప్తూ ఉంది. ఒకవేళ మీ దగ్గర షేర్స్ ఉంటే తగ్గించండి అని చెప్పేసి దాని వెనక రీజన్స్ అనేది వీళ్ళు మెన్షన్ చేశారు. ఎనీహౌ ఇక్కడ ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే మీ దగ్గర ప్రాబబ్లీ షేర్స్ ఉండి ఉండొచ్చు. సో ఈ లింక్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చదవండి, హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఆటో సెక్టార్కి సంబంధించిన బజాజ్ ఆటో స్టాక్ కూడా 2% అనేది డ్రాప్ అయింది. ఎందుకంటే ఫ్రెండ్స్, డిసెంబర్లో వాళ్ళ యొక్క సేల్స్ ఏవైతే ఉన్నాయో అవి అంత ఆశాజనకంగా లేవు, అందుకని ఈ స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసుకున్నట్టయితే మారుతి సుజుకి మాత్రం 3% రైజ్ అయింది. ఎస్కార్ట్స్, బజాజ్ ఆటో మాత్రం నెగిటివ్గా రియాక్ట్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఐపీఓస్ విషయానికి వచ్చేసరికి టెక్నికెమ్ ఆర్గానిక్ లిమిటెడ్ అనేది ఐపీఓకి 31st open అయింది, 2 Jan close అయిపోతుంది. ఆల్రెడీ 7 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది దీంట్లో కనిపిస్తుంది. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే కూడా 1,04,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది, ఎందుకంటే అది ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఐపీఓ. నెక్స్ట్ వచ్చేసరికి main board IPO Indofarm equipment limited, ఇది బిడ్డింగ్ 31st open అయింది, 2nd close అయిపోతుంది. సబ్స్క్రిప్షన్ మనం చూసుకున్నట్టయితే 17 టైమ్స్ అనేది కనిపిస్తుంది. డెఫినెట్గా ఓవర్ సబ్స్క్రిప్షన్ ఉంది, దీనికి అప్లై చేసుకుంటే కూడా పాసిబుల్ ఉందన్నమాట. లిస్టింగ్ గెయిన్స్ కానీ లేకపోతే లిస్ట్ అయిన రోజున ఏదైనా బౌన్స్ అవ్వడానికి స్ట్రాంగ్ అప్ సైడ్. అయితే ఫ్రెండ్స్, దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే అరౌండ్ ఏంటంటే 14,076 రూపీస్ అనేది అవసరం అవుతుంది. ఇక ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన Leo dry fruits and spices trading అనేది కూడా ఐపీఓకి రావడం అనేది జరిగింది. ఇది ఈరోజు ఓపెన్ అయింది, 3rd close అయిపోతుంది. సో ఈరోజు ఓపెన్ అయింది, మనకైతే ఎటువంటి అప్డేట్ అనేది లేదు ఫ్రెండ్స్. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే కూడా 1,02,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక పరమేశ్వర్ మెటల్స్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం అనేది జరుగుతుంది. ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీ. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే కూడా 1,14,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇది రేపు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్, 6th close అయిపోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇంకా మనకి రాలేదు, ఎందుకంటే ఓపెన్ కాలేదు కాబట్టి. అండ్ అనదర్ ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఐపీఓ డావిన్ సన్స్ రిటైల్ లిమిటెడ్ అనేది కూడా 2nd open అవుతుంది, 6th close అవుతుంది. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలంటే కూడా 1,10,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది మనం చూస్తే సెకండ్ అంటే రేపు ఎక్స్పైరీ ఉంది మనకి. అది ఫ్రెండ్స్ పుట్ కాల్ రేషియో అనేది మనం చూస్తే 1.04 అనేది చూపిస్తుంది. స్లైట్గా మార్కెట్లో ఏంటంటే బుల్లిష్ సైడ్ అనేది పొజిషన్స్ అనేది ఉన్నాయని చెప్పేసి నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చెప్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి పుట్ కాల్ రేషియో అనేది 0.95 అనేది చూపిస్తూ ఉంది ఫ్రెండ్స్. స్లైట్గా మనకి బేరిష్ సెంటిమెంట్ కనిపిస్తుంది. ఎనీహౌ మనకి 52,000 రౌండ్ నెంబర్ దగ్గర కొద్దిగా రెసిస్టెన్స్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇక బ్రాడర్ మార్కెట్ మనం తీసుకున్నట్టయితే ఇండియా విక్స్ అనేది మనకి ప్రస్తుతానికైతే 0.4% అనేది రైజ్ అయింది. ఇది పెద్ద మార్పు ఏం కాదు, ఎందుకంటే డైలీ 3%, 4%, 7% కూడా రైజ్ అవుతుంది. ఓ రకంగా చెప్పాలంటే మార్కెట్ స్టేబుల్గా కూల్గా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకుంటే ప్రస్తుతానికి నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది, దగ్గర దగ్గర ఒక 45 పాయింట్లు. అండ్ డాలర్ ఇండెక్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా పైకి వెళుతూ ఉంది. సో జనరల్గా డాలర్ ఇండెక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది అంటే కూడా వేరే కరెన్సీస్ అనేది డిప్రిషియేట్ అవుతున్నట్టు అర్థం అనమాట. ఓకే, సో డాలర్ కూడా అది ఇండియన్ రూపీ కూడా ఏంటంటే ఈ మధ్య యూఎస్ డాలర్తో పోలిస్తే చాలా వీక్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ 50లో మనం చూస్తే ప్రీవియస్గా ఏదైతే నెక్ లైన్ ఉందో ఆ నెక్ లైన్ దాకా రాలేదు ఫ్రెండ్స్. లాస్ట్ 2 ట్రేడింగ్ సెషన్స్లో బుల్స్ అనేవాళ్ళు మార్కెట్లో కంట్రోల్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎనీహౌ మనకి ఇక్కడ రౌండ్ నెంబర్ 24,000 అనేది వెరీ ఇంపార్టెంట్. రేపటి రోజున ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఆ లెవెల్ ప్లే ఏదన్నా జరగవచ్చు, ఎందుకంటే రౌండ్ నెంబర్ కాబట్టి. ఇక బ్యాంక్ నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే ఈరోజు నేను కొన్ని అప్డేట్స్ అనేది చేశాను ఫ్రెండ్స్. ఆర్డర్ బ్లాక్ కానీ ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఇవన్నీ కూడా డెఫినెట్గా అంటే నెక్స్ట్ మనం ఆ స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ కూడా మన ఛానల్ ద్వారా మీ అందరికి కూడా అందించబడతాయి. ఎనీహౌ టోటల్గా మనం తీసుకున్నట్టయితే లాస్ట్ 2 డేస్ నుంచి కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే back to back green candles అనేది రావడం అనేది జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ 51,500 అనేది very important level, round number. And again ఏంటంటే పైన మనకి కొద్దిగా విక్స్ అనేది ఉన్నాయి కాబట్టి అక్కడ సార్ట్ ఆఫ్ రిజెక్షన్ అనేది జరుగుతుంది. అట్ the same time మనకి డౌన్ సైడ్ 50,500 ఈరోజు ఎప్పుడైతే టచ్ అయిందో రౌండ్ నెంబరు అక్కడ నుంచి కూడా బాయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయినట్టు తెలుస్తూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే మార్కెట్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఈరోజు స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపించింది. ముఖ్యంగా IT stocks అనేది కనుక మళ్ళీ ఒకసారి బుల్లిష్ మూమెంటం వస్తే మన ఇండియన్ మార్కెట్స్ అప్ సైడ్ వెళ్ళే అవకాశం ప్రాబబ్లీ కనిపించవచ్చు ఫ్రెండ్స్. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం ఏంటంటే వెయిట్ అండ్ వాచ్ సిచ్యువేషన్. రేపటి రోజున నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది, రౌండ్ నెంబర్కి దగ్గరగా ఉంది, ఆ లెవెల్స్ అనేది మనం వాచ్ చేస్తూ ఉందాం. So this is all about post market రిపోర్ట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.